ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో చీపురుకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురే కదా అని కొన్ని నియమాలు పాటించకపోతే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. చీపురు విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లక్ష్మీ స్వరూపమైన చీపురుని ఇంట్లో ఎక్కడ పడితే ఎక్కడ పెట్టకూడదు. ఏం మూలన చీపురున పెడితే మీకు మంచి జరుగుతుంది, చీపురును ఏ విధంగా పెట్టాలి, చీపురుని కొనకూడని రోజులు, ఇలా ఎన్నో ముఖ్యమైన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. స్త్రీ ఉదయం నిద్ర లేవగానే మొదటగా చేసే పని చీపురుతో ఇల్లంతా శుభ్రం చేయడం. లక్ష్మీ స్వరూపమైన చీపురుని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో ఉండే చీపురుని పొరపాటున కూడా ఈశాన్యం అలాగే ఆగ్నేయ దిశలో పెట్టకూడదు. ఈ రెండు దిక్కుల్లో చీపురు ఉంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం నైరుతి దిశలో కానీ వాయువ్య దిశలో కానీ లక్ష్మీ స్వరూపమైన చీపురుని పెట్టుకోవాలి. ఈ రెండు దిక్కులో చీపురు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. క్రమక్రమంగా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. దైవంగా భావించే చీపురును పొరపాటున కూడా కాలుతో తొక్కకూడదు. చీపురుకు కాలు తగిలితే లక్ష్మీదేవికి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ముందుగా ఓం నమఃశివాయ అంటూ భగవంతుని స్మరించుకొని ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో నుంచి ఎవరైనా బయటకు వెళ్ళినప్పుడు వెంటనే ఇంటిని ఉడవకూడదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి ఇంటి నుండి ఎవరైనా బయటకు వెళ్ళిన తర్వాత ఇరవై నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మన ఇంటికి వచ్చిన అతిథులకు మన ఇంట్లో ఉన్న చీపురు కనబడకుండా ఉండాలి. మీ ఇంట్లో ఉన్న చీపురుని మీ అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారితో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉండే చీపురును ఎవరికి కనపడకుండా డోర్ వెనక భాగంలో పెట్టుకోవాలని వాస్తు పండితులు సలహా ఇస్తున్నారు. మనం డబ్బులను దాచినట్టే ఇంట్లో ఉన్న చీపురుని కూడా దాచి ఉంచాలట. అందరూ చూసేలా మీ చీపురును పెట్టుకుంటే అందరి దృష్టి దాని మీదే పడుతుంది. దిష్టి సోకిన చీపురుతో ఇంటిని శుభ్రం మీ చేస్తే ఇంట్లో దరిద్ర దేవత దిష్టిష్ట వేసుకుని కూర్చుంటుంది. చాలా మంది మహిళలు ఇంటిని శుభ్రం చేసిన తర్వాత చీపురు పాడైపోకూడదని చీపురును నిటారుగా నిలబెడతారు. కానీ మీరు ఇలా చేయడం ద్వారా దరిద్ర దేవత మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుందని వాస్తు శాస్త్రం సూచిస్తుంది. మీరు చీపురును వాడిన తర్వాత వెంటనే దానిని అడ్డంగా పడుకోబెట్టాలి. ఈ విధంగా చీపురును నిల్చోబెట్టకుండా అడ్డంగా పడుకోబెడితే మంచిదని వాస్తు శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. అలాగే ఉత్తర దిశలో చీపురును పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదు. ఇంట్లో పసిబిడ్డలు పుట్టినప్పుడు ఇంట్లో ఉన్న చీపురుని తీసేయాలి. అలాగే ఎవరైనా మరణించిన తర్వాత ఇంట్లో ఉన్న చీపురును బయటపడేయాలి. ఇంట్లో ఉండే చీపురును గోడలకు ఆనించి నిలబెట్టకూడదు. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి అనసమమైన ఖర్చులు పెరుగుతాయి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా చీపురుని ముట్టుకోకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. సూర్యాస్తమయంలో చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. జీవితాంతం కటిక పేదరికం అనుభవిస్తారు. మీ ఇంట్లో సంపదను కోల్పోతారు. అలాగే మీరు కొత్త చీపురుని కొనాలనుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు చీపురును కొనకూడదు. శనివారం రోజున మాత్రమే కొత్త చీపురును కొనుగోలు చేయాలి. శనివారం రోజున చీపురు కొంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. అలాగే ఇంటిని ఊడ్చే చీపురును అలాగే చెత్త ఎత్తే చాటను ఒకే చోట ఉంచకూడదు. అలా ఉంచితే మీ ఇంటికి అదృష్టం జరుగుతుంది. బెడ్ రూమ్లో పొరపాటున కూడా చీపురు ఉండకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. విరిగిన చీపుర్లు అలాగే పాతబడిన చీపుర్లు ఇంట్లో ఉండకూడదు. పాత చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. జీవితంలో ప్రశాంతత ఉండదు. అలాగే ప్రశ్నపక్షంలో చీపురును కొంటే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే శుక్లపక్షంలో మాత్రం పొరపాటున కూడా చీపురును కొనకండి. శుక్లపక్షంలో చీపురును కొనుగోలు చేస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. అలాగే మంగళవారం, శుక్రవారం రోజుల్లో చీపురును కొనుగోలు చేయకూడదు. అలాగే పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు కూడా కొత్త చీపురును కొనకూడదు. పాడైపోయిన చీపురును పడేయాలంటే ఆదివారం లేదా సోమవారం రోజున మాత్రమే మీ ఇంటి నుండి బయట పడేయాలి. శుక్రవారం మరియు శనివారం రోజుల్లో చీపురును బయటపడేయకూడదు. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలో చీపురును పెట్టకూడదు. వంట గదిలో చీపురు ఉంటే ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుందట. ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంట గదిలో ఉంచకూడదు. లక్ష్మీదేవి రూపంగా భావించే చీపురుతో పురుగులను చంపకూడదు. ఇది దురదృష్టానికి సంకేతంగా భావించాలి. మనం కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొత్త చీపురుతోనే ప్రవేశించాలి. కొత్త ఇంట్లోకి చీపులతో అడుగుపెడితే మీ ఇల్లంతా ఐశ్వర్యాలతో నిండిపోతుంది. మన హిందూ శాస్త్రాలను నమ్మి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. సకల ఐశ్వర్యాలు మీ కుటుంబానికి చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.